Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వంకాయ చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. మాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. దీన్ని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తాను. దీనికోసం కావాల్సిన పదార్థాలని చూపిస్తానండి. పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి మసాలాలండి, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలండి, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను నువ్వులండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. అలాగే ఇందులోకి 2 టమాటోలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, 2 ఆనియన్స్ కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, 4 పచ్చిమిర్చి ఇలా చీలికల్లాగా కట్ చేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఆయిల్ వేడైందండి. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిపోయినాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నానండి మసాలా పేస్ట్ని. ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ మసాలా ఈ ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలాని ఫ్రై చేసుకుందాము. ఇలా మంచిగా మసాలా ఫ్రై అవుతుంది కదండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. ఓకే అండి, మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాము. మసాలా అంతా ముక్కలకు పట్టేటట్లుగా ఒకసారి కలుపుకుందామండి. కలిపేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఒకసారి చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది, చక్కగా ఉడికిందనమాట చికెన్. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కలను కూడా వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. చూసారు కదా, చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను కదండి వంకాయలు. ఈ వంకాయలను కూడా ఈ కర్రీలో వేసేసుకుందాం. అలాగే ఇందులోకి సరిపడా ఉప్పు కారం కూడా వేసేసుకుందామండి ఒకేసారి.
తగినంత ఉప్పు వేసుకున్నాను. అర స్పూను కారం వేసుకుంటున్నానండి. ఈ కారం అయితే మా ఇంట్లో పట్టించిందనమాట. ఈ కారం చాలా స్పైసీగా ఉంటుందండి, అందుకని హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఉప్పు కారం మీ టేస్ట్కి తగినట్లుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని చిన్న మంట మీద ఉడికించుకుందాము. ఈ వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఒకసారి చూద్దామండి. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. మా విజయవాడలో అయితే ఎండలు చాలా సివియర్గా ఉన్నాయండి. ఎక్కువ ఉప్పు కారాలు కూడా తినొద్దు, ఎందుకంటే ఈ ఎండలకి మరి వేడి చేస్తుందండి. స్పైసీ ఫుడ్లు తినకుండా కొంచెం తగ్గించండి. ప్రాపర్గా లెమన్ వాటరు, షర్బత్తులు అలాంటివి ఎక్కువగా వాటర్ తీసుకోవడం అనేది ఎక్కువగా తీసుకోండి. మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము అండి. ఒకసారి చూద్దాము. సరే కదండి, చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోయింది, కర్రీ ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఫైనల్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. మా ఇంట్లో కొత్తిమీర అయిపోయిందండి, అందుకే వేయలేదు నేను. కంపల్సరీ కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, వంకాయ చికెన్ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను కదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.